జై Gurudeva Datta. Welcome to Om Datta channel. Thank you very much for watching this channel videos. జై గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ జై. దత్త బంధువులందరికీ, ఆత్మ బంధువులందరికీ నమస్కారం అండి. మనము శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ గురించి ఎవరికి తెలియని సమాచారం తెలుసుకొని మన ఓం దత్త ఛానల్లో పోస్ట్ చేసుకుంటున్నాం కదండి. అందులో భాగంగా జ్ఞాన సముపార్జన భాగంగా ఈరోజు చాలా మంచి టాపిక్ ఆ తండ్రి దయ వలన మనం చేసుకోబోతున్నాము. అది ఏంటంటే, కర్మలు తగ్గించుకోవడం కొరకు శ్రీ గురుదత్త ప్రభులను ఎలా వారి ఆశీర్వాదం పొందాలి, వారిని ఎలా ప్రసన్నం చేసుకోవాలి, ఈ విషయంలో మనము చిన్న చిన్న వీడియోలు చేసుకొని మనము మన ఓం దత్తా ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుందండి. జాగ్రత్త వీక్షించగలరు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హైప్ ఆప్షన్ వస్తే హైప్ ఆప్షన్ కూడా క్లిక్ చేయగలరు. మన వీడియోకి వెళ్దామండి. విషయంలో మనకు ఆ తండ్రి ఇచ్చిన ఆజ్ఞతో, ఆ తండ్రి ఇచ్చిన జ్ఞానంతో మనకు వచ్చిన మంచి టాపిక్ ఏంటంటే, కర్మలు తొలగించుకోవడం ఎలా అన్న విషయంలో దత్తప్రభు అనుగ్రహంతో కర్మలను తొలగించుకోవచ్చు. ఇది పార్ట్ వైజ్గా మనం చేసుకోవడం జరుగుతుందండి. ఆ వీడియోలు జాగ్రత్తగా వీక్షించి అర్థం చేసుకొని ఆ సాధన మార్గాలు కూడా మీరు సాధన చేసుకొని ఆ కర్మల నుండి విముక్తి కాగలరు. జయ గురుదత్త. టాపిక్లో వీడియోలోకి వెళ్దామండి. దత్తప్రభు ఉన్నత ఆధ్యాత్మిక శక్తినిచ్చి కర్మలు తగ్గించి జీవితంలోని సమస్యలు, బాధలు, పాపాలు, రోగాలు తొలగించేందుకు, పాపము మోక్షము కలిగించేందుకు శక్తివంతమైన సహాయం అందిస్తారు. ఆయనను స్మరించి ఆ తండ్రి యొక్క మంత్రాలు సార్థక అంటే పూర్తి ఇన్ఫర్మేషన్ ఉన్న సాధనల ద్వారా మన కర్మలను తగ్గించుకోవచ్చు. ఆధ్యాత్మిక మరియు ఆధ్యాత్మిక శాంతి, మోక్షం దిశగా ప్రయాణం సాగించవచ్చు. దత్తాత్రేయ ప్రభు సహాయం ఎలా ఉంటుందంటే, దత్తాత్రేయ భగవాన్ సర్వ కష్టోద్ధారణ, సర్వ రోగ నివారణ మంత్రాలతో శత్రువులను, పాప ఫలితాలతో కలిగే కష్టాలను నివారిస్తారు. ఆయన అనుగ్రహం ద్వారా మన మనస్సు శుద్ధి అవుతుంది. అహంకారం, అనవసర అహంకారం తొలగించుకోని అవసర అయిన విషయము అనుసరణ వాటిని సత్యమైన మార్గంలో మెరుగు సాధిస్తాము. దత్తప్రభు ఆధ్యాత్మిక జ్ఞానం ద్వారా జన్మ జన్మలకు కలిగే పాపకర్మలను తొలగించి అహం దత్త అనుసంధానం ద్వారా నిజమైన మోక్ష సాధన కూడా జరుగుతుంది.
దత్తాత్రేయ ప్రభు సాధనలో ముఖ్య అంశాలు. దత్తాత్రేయ ప్రభు మంత్రాలు మతి దోషాలను, కర్మ సంబంధిత పతనాలను శుభ్రం చేస్తాయి. భక్తి, సత్య నిష్ఠ, యోగ సాధన ద్వారా ఆ తండ్రి యొక్క ఆశీర్వాదం పొందవచ్చు. దత్త ఉపనిషత్ ప్రకారం దత్తాత్రేయుని పూజ ఆత్మ ప్రత్యక్ష అనుభవం ద్వారా మనస్సు మరియు కర్మలు శుభ్రమవుతాయి. ఆయన ప్రతిరోజు ధ్యానం, ఆయనను ధ్యానించడం, జపం, పూజలతో సమస్యలు, భయాలు, రోగాలు తగ్గి ఆధ్యాత్మిక పరిణామం డెవలప్ అవుతుంది. ఆధ్యాత్మిక జ్ఞానానికి, ఆచరణకు దత్తాత్రేయ ప్రభులు వారే దారి తీసి మార్గము ఉంది. దత్త భావన అంతర్ముఖమై ఒకటిగా ఏకం కావడం, అహం దత్త భావన పెంపొందించుకోవడం ద్వారా మన పాప కర్మల బంధము తగ్గించబడుతుంది. నిరాభిమానం, అహంకార నిర్మూలనం సాధన ద్వారా జీవాత్మ గమనాన్ని ఉన్నతమైన మార్గంలో కలిగి పునర్జన్మ దుఃఖం నుండి విముక్తి సాధిస్తాము. ఇలాంటి స్ఫూర్తితో దత్తప్రభు యొక్క ఆవాహనంలో, వారి సాధనలో కర్మల ప్రభావాలను తొలగించే శాంతి పొందవచ్చు. ఈ విషయాలు దత్తాత్రేయ భక్తులు సాంప్రదాయ గ్రంథాలు, ఉపనిషత్తులు మరియు భక్తి ప్రేరేపిత వ్యక్తుల ద్వారా తెలుసుకోవచ్చు. దత్తాత్రేయ ప్రభుల మంత్రాలు మరియు జప విధానం ఇలా ఉంటుంది. ప్రసిద్ధ దత్తాత్రేయ మంత్రాలు ఉన్నాయి. ఇది సాధారణ మరియు ప్రభావవంతమైన దత్తాత్రేయ మంత్రాలు చాలా ఉన్నాయి. వాటిని జపం చేస్తూ కూడా తగ్గించుకోవచ్చు. వారిని స్తుతిస్తూ వారి సంరక్షణలో ఉంటూ దత్తాత్రేయ మాలా మంత్రం ఇది చాలా పెద్దది, చాలా గొప్పదైనది. ఈ మంత్రం సార్వత్రిక జపం కోసం మంత్రశక్తినిచ్చే మహామంత్రం. సర్వకష్ట నివారణ మంత్రం, సర్వ రోగ నివారణ మంత్రం, దారిద్ర్య నివారణ మంత్రం వంటి వివిధ కార్యాల కోసం ప్రత్యేక మంత్రాలు ఉన్నాయి. దత్తాత్రేయ ప్రభులు మంత్రజప విధానం. మంత్రజపం సాధారణంగా గురువారం లేదా నెలలో 41 రోజులు నిర్వహిస్తారు. ఉదయాన్నే శుభ కాలంలో, బ్రహ్మముహూర్తంలో స్వచ్ఛమైన ప్రదేశంలో కూర్చొని ఏకాగ్రతతో 108 సార్లు లేదా సమస్య తీవ్రతను బట్టి వారిని సర్వస్వ శరణాగతి పొంది 1000 సార్లు, 1008 సార్లు జపం చేయాలి. జప సమయంలో దత్తప్రభుల ప్రతిమ లేదా చిత్రానికి ముందు కూర్చొని ధ్యానం చేయడం ఉపయుక్తం. జపం అనంతరం భక్తితో ప్రార్థనలు, పూజ చేయవచ్చు. జప ప్రాముఖ్యత. దత్తాత్రేయ ప్రభుల మంత్రాలు జీవితంలోని కష్టాలు, రోగాలు, ఆర్థిక ఇబ్బందులు, మానసిక ప్రశాంతత కోసం అద్భుత ఫలితాలను ఇస్తాయి. శ్రద్ధగా ఆత్మీయతతో జపం చేస్తే ఆ తండ్రి యొక్క అనుగ్రహం సులభంగా లభిస్తుంది. మంత్రజపం వల్ల మనసు శాంతి పొందడం, ఆధ్యాత్మిక వికాసం, మార్గదర్శనం వస్తుంది. ఈ వివరాలు దత్తప్రభు సాంప్రదాయ గ్రంథాలలో చూడవచ్చు. ఆ గ్రంథాలు మీరు తెలుసుకోవాలంటే ఎక్కువగా ముందుగా ప్రత్యేకంగా గురుచరిత్ర పారాయణం చేయాలి. దాని ద్వారా కొంతలో కొంత ఎక్కువ సమాచారం మీకు మనకు చేరేలా ఆ తండ్రి ఆశీర్వాదంతో వస్తుంది. అలాగే ఆ తండ్రి యొక్క సహాయంతో కర్మను తగ్గించుకోవడం కోసం అనేక మార్గాలు, ఉపాసన పద్ధతులు, గాఢమైన స్తోత్రాలు మరియు ప్రత్యేకమైన ఆచారాలు ఉన్నాయి. ఆయనను ఆరాధించి భక్తితో ధ్యానం చేస్తే సోకిన కర్మలు కూడా అస్థిపంజరానికి తీసేస్తాయి. అస్థిపంజరంలో సోకిన కర్మలు కూడా తీసివేస్తాయి అని దత్తాత్రేయ ప్రభు వాగ్దానం చేశారు. ఆ దత్తయ్య సహాయం ఎలా దొరుకుతుంది? దత్తా ప్రభును భక్తితో ధ్యానం చేయడం వల్ల గత జన్మల నుండి సమకూరిన కర్మలు సమసిపోతాయని శ్రీపాద శ్రీవల్లభ శ్రీ గురుదత్త ప్రభుల అవతార గ్రంథాలలో స్పష్టం చేశారు. దత్తస్తుతి, దత్తాష్టకం, శ్రీ గురుదత్త ప్రభుల ఘోర కష్టోద్ధారణ స్తోత్రం వంటి శ్లోకాలను ప్రతిరోజు ఉదయం సాయంత్రం చదివితే దుష్కర్మ ఫలాలు తగ్గుతాయి. అవి అనుభవాలు చాలామందికి ఉన్నాయి. దత్త ప్రదక్షిణం అని అవి ఉద్ధృత సమస్యలు చాలా ఉగ్రంగా ఉన్నవారు దత్త ప్రదక్షిణ చేస్తే వేగంగా తగ్గించే ఈ దత్త ప్రదక్షిణ పద్ధతి ఉంది. గురువారం లేదా ముఖ్య రోజున ఆచార ప్రకారం 16 మంత్రాలతో 7 రెట్లు ప్రదక్షిణలు మరియు నమస్కారాలు చేసి అనుసంకల్పంతో మీ సంకల్పంతో ప్రార్థన చేసి దత్తస్తుతిను 40 రోజుల పాటు రోజుకు 9 సార్లు జపిస్తే ఆ దత్తప్రభు యొక్క అనుగ్రహం ద్వారా మంచి ఫలితాలు రావటం అనుభవంలోకి వస్తుంది. కర్మ తగ్గింపు కోసం ప్రత్యేక చర్యలు నిరంతరం దత్తాత్రేయ ప్రభుల ధ్యానం, మంత్రపారాయణం మరియు భిక్షాదానం.
భక్త గణానికి అన్నదానం చేయడం దత్తప్రభుకు చాలా ఇష్టం. అప్పుడు దత్తప్రభు సులభంగా అనుగ్రహిస్తారు. దత్త ఉపాసన ద్వారా భక్తుడు సర్వ కర్మల నుంచి విముక్తి పొందే అవకాశం ఉంది. బలమైన భక్తి సేవ, దత్త సేవ, పూజ, పారాయణం, శ్రీ గురు చరితామృతం, శ్రీపాద శ్రీవల్లభ సంపూర్ణ చరితామృతం, దత్త సాంప్రదాయంలో ఉన్న గురువుల పారాయణాల వల్ల జ్ఞానం, ఆరోగ్యం, సంపద, కీర్తి వంటివన్నీ దక్కుతాయని పౌరాణిక వాక్యం. ముఖ్యమైన దత్తమంత్రాలు, స్తోత్రాలు 108 సార్లు జపించడం ద్వారా దత్తయ్య ప్రసన్నతను పొందవచ్చు. దత్తస్తవాన్ని పదే పదే పారాయణం చేయడం ద్వారా ఆ దత్తప్రభు యొక్క అనుగ్రహం పొందవచ్చు. విజయం, ఆరోగ్యం, కష్టపరిహారం సాధించవచ్చు. దత్త ఘోర కష్టోద్ధారణ స్తోత్రం 5 శ్లోకాలను నిత్య పారాయణ చేస్తే తీవ్రమైన బాధలు తగ్గుతాయి. ఈ విధంగా శ్రీ గురు దత్తాత్రేయుల నిజమైన భక్తితో వారిని ధ్యానం, ఉపాసన, సేవ మరియు మంత్రపారాయణ, గ్రంథపారాయణ ద్వారా కర్మ తగ్గుతుంది. శాంతి, ఆరోగ్యం, కుటుంబ సౌఖ్యం, మనో ప్రశాంతత మరియు ఆధ్యాత్మిక పురోగతి సాధించవచ్చు. ఈ వీడియోలు ఇంతే అండి. ఇంతమంది వీడియోని చేసుకునే అదృష్టం కలిగించినందుకు శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభులకు కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. ఈ వీడియోను లైక్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోను మీరు ఇతరులకు చేరవేయడం ద్వారా కూడా మీకు పుణ్యం వస్తుంది. అలాగే ఆ తండ్రి గురించి మనం తెలిపిన వారమవుతాము. అందులో ఎవరికైనా ఈ వీడియోస్ ద్వారా ఏమైనా మంచి జరిగితే మనకు కూడా మంచి జరుగుతుంది. ఈ వీడియోలో సారాంశమే మనమందరం ఉద్ధరించబడి ముందుకెళ్ళాలనేదే ఆలోచన అండి. శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ శ్రీ గురు దత్త ప్రభుల పాదుకలు పట్టుకొని ముందుకు నడవాలన్నదే మన యొక్క ఆలోచన. తండ్రి యొక్క ఆశీర్వాదంతో మనం వీడియోలు చేసుకోవడం జరుగుతుంది. ఇదండి సర్వశ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ శ్రీ గురుదత్త ప్రభుల చరణారవిందార్పణ వస్తు.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.